హాయ్ ఫ్రెండ్స్, ఢిల్లీ సుల్తాన్లకు సంబంధించినటువంటిది హిస్టరీలో ముఖ్యమైనటువంటి పార్ట్. ఈ దీని నుంచి కూడా డిఎస్సి కావచ్చు, గ్రూప్స్ కావచ్చు, ఏ ఎగ్జామ్ అయినా కూడా ఖచ్చితంగా వన్ ఆర్ టూ బిట్స్ అయితే కూడా రావటం జరుగుతుంది. అదిగాక హై స్కూల్ విద్యార్థులకు ఈ యొక్క టాపిక్ seventh క్లాస్లో కూడా ఉండటం జరిగింది. అందువలన హై స్కూల్ విద్యార్థులు ఇటు కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ కూడా దీన్ని ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. కలం సైనికుల్లో వచ్చినటువంటి ఆర్టికల్ ఢిల్లీ సుల్తానుల గురించి మనకి ఇవన్నీ కూడా పాత ప్రశ్నాపత్రాల నుంచి వచ్చినటువంటివి. ఢిల్లీ సుల్తానులలో మొట్టమొదటి సుల్తాన్ ఎవరు అనేటువంటిది కూడా రెగ్యులర్గా అడుగుతున్నటువంటి క్వశ్చన్ మనకి ఇది. అంటే సుల్తాన్ వంశ స్థాపకుడు ఎవరంటే కుతుబుద్దీన్ ఐబక్ అన్నమాట. కుతుబుద్దీన్ ఐబక్ మీద అనేక ప్రశ్నలు కూడా అడుగుతుంటాయి. కుతుబ్ మినార్ నిర్మాణం ప్రారంభించిన సుల్తాన్ ఎవరంటే కుతుబుద్దీన్ ఐబక్. అదే కంప్లీట్ చేసిన లేదా నిర్మాణం పూర్తి చేసినటువంటి సుల్తాన్ ఎవరంటే ఇల్టుట్మిష్ అన్నమాట, అతని యొక్క అల్లుడు. కుతుబ్ మినార్ పూర్తి చేసిన సుల్తాన్ ఇక్కడ అడగటం జరిగింది ఇల్టుట్మిష్. స్లేవ్ వంశాన్ని స్థాపించిన వాడు, ఇది మనకు తెలుగులో అడుగుతుంటాడు. బానిస వంశ స్థాపకుడు ఎవరని కూడా. బానిస వంశం అనగానే మనకు మొదటిది బానిస వంశమే కాబట్టి కుతుబుద్దీన్ ఐబక్ చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఈ వంశాల వరుస క్రమం మీద కూడా ఒకసారి బిట్ అడగటం జరిగింది. బానిస వంశము, తర్వాత ఖిల్జీ వంశము, తుగ్లక్ వంశము, మూడోది సయ్యద్ వంశము, లోడి వంశము. దానికి బాకీ తుస్సులో అనేది కోడ్ పెట్టుకున్నాం మనము, అది కూడా జాగ్రత్తగా మీరు తెలుసుకోవాలి. ఆ కోడ్ ఉంటే కూడా మనకి ఈజీగా గుర్తుంటుంది అన్నమాట. ఇక్కడ చూడండి, బాకీ తుస్ తుస్సులో అంటే బా అంటే బానిస వంశం, కే అంటే ఖిల్జీ వంశం, తా అంటే తుగ్లక్ వంశం, ఎస్ అంటే సయ్యద్ వంశము, లో అంటే లోడి వంశం అన్నమాట. అలా గుర్తుపెట్టుకోండి. రజియా సుల్తానా ఏ వంశానికి చెందినటువంటిది, ఇది కూడా very very important. Razia Sultan అంటే ఆమె కూతురేనన్నమాట, బానిస వంశం, కుతుబుద్దీన్ ఐబక్ కూతురేగానే చెప్పుకోవచ్చు ఏమని. రజియా సుల్తాన్ ఏకైక బీబీ సుల్తాన్ రాలు అన్నమాట, మహిళ. ఢిల్లీ సింహాసనాన్ని పరిపాలించిన ఏకైక మహిళ ఎవరని కూడా, ముస్లిం మహిళని కూడా అడిగాడు ఒకసారి, ఆమె రజియా సుల్తానా. జలాలుద్దీన్ ఖిల్జీ ఏ వంశాన్ని స్థాపించాడు? పేరులోనే ఉందన్నమాట, ఖిల్జీ వంశము. అలావుద్దీన్ ఖిల్జీ ప్రసిద్ధి పొందిన ఈ సంస్కరణలతో, అలావుద్దీన్ ఖిల్జీ అనగానే మనకు గుర్తుకొచ్చేది మార్కెట్ సంస్కరణలు అన్నమాట. ఈయన మంచి మార్కెట్, వ్యవసాయం వీటి మీద కూడా దృష్టి పెట్టాడు. అలావుద్దీన్ ఖిల్జీ తగ్గించిన భారత్పై దండయాత్ర చేసిన సైన్యాధికారి ఎవరు? మాలిక్ కాపర్. అలాయి దర్వాజ్ నిర్మించిన సుల్తాన్ ఎవరు? అలాయి దర్వాజ్ అనగానే మనకు అలావుద్దీన్ ఖిల్జీ గుర్తుపెట్టుకోవాలి. తుగ్లక్ వంశాన్ని స్థాపించినటువంటి వాడు వచ్చేసి గియాజుద్దీన్ తుగ్లక్ అన్నమాట. ఈ గియాజుద్దీన్ తుగ్లక్ మహమ్మద్ బిన్ తుగ్లక్ యొక్క నాన్న అన్నమాట. రాజధానిని ఢిల్లీ నుంచి దౌలతాబాద్కు మార్చిన సుల్తాన్ ఎవరంటే మహమ్మద్ బిన్ తుగ్లక్. ఎన్నే పిచ్చి తుగ్లక్ అని కూడా అంటారు. ఇతను మంచి పరిపాలకుడే, కాకపోతే ఆయన పరిపాలనా కాలంలో కరువు కాటకాలు రావటం, అదే సమయంలో ఢిల్లీ నుంచి దౌలతాబాద్కి ఢిల్లీ రాజధానిని మార్చే క్రమంలో చాలా ఖర్చు అవ్వటము, చాలామంది చనిపోవటం, అందువల్ల ఇతని సంస్కరణలు ఏవి కూడా సఫలీకృతం కాలేదన్నమాట. అందుకే ఇతన్ని పిచ్చి తుగ్లక్ అంటారన్నమాట. టోకెన్ కరెన్సీ జారీ చేసిన సుల్తాన్ very very important, Muhammad bin Tughlaq అన్నమాట. జిజియా పన్ను మళ్ళీ విధించిన సుల్తాన్ ఎవరంటే ఫిరోజ్ షా తుగ్లక్ అన్నమాట. మహమ్మద్ బిన్ కాసిం మొదటిసారి విధించారు. ఫిరోజ్ షా కోటలా నిర్మించిన సుల్తాన్ ఎవరు? ఫిరోజ్ షా పేరులోనే ఉంది, ఫిరోజ్ షా తుగ్లక్. సయ్యద్ వంశాన్ని స్థాపించినటువంటి వాడు. సయ్యద్ వంశం అనగానే మనకు గుర్తుకు రావాల్సింది వచ్చేసి ఖిజ్ర్ ఖాన్ అన్నమాట. ఈ వంశాలన్నింటినీ కూడా గుర్తుపెట్టుకోవాలి. బానిస వంశం లేదా స్లేవ్ వంశం అనగానే కుతుబుద్దీన్ ఐబక్, అలావుద్దీన్ ఖిల్జీ, ఖిల్జీ వంశం అనగానే. లోడి వంశాన్ని స్థాపించినటువంటి వాడు ఎవరు? బహ్లూల్ లోడి. ఆ పేర్లు చివరిలో అది ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఢిల్లీ సుల్తాన్ల పాలన చివరి సుల్తాన్ లోడి వంశం యొక్క పాలకుడే చివరి సుల్తాన్ అవుతాడు. ఇతనికి బాబర్కి యుద్ధం జరిగి ఆ వంశం అంతమవుతుందన్నమాట. అతనే ఇబ్రహీం లోడి. మొదటి పానిపట్టు యుద్ధంలోనే ఎవరి చేతిలో ఓడిపోయాడని అడగటం జరిగింది. ఇక్కడ బాబర్. అంటే ఢిల్లీ వంశస్థుల యొక్క ఆ క్రమం అంతరించడంతో మొఘలుల యొక్క వంశం ప్రారంభమైంది పదిహేను వందల ఇరవై ఆరులో పానిపట్టు, మొదటి పానిపట్టు యుద్ధం. బాల్బన్ ఏ వంశానికి చెందినటువంటి వాడు? మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, బాల్బన్ బానిస వంశం అన్నమాట. బాల్బన్ అవంశ అమలు చేసినటువంటి పాలనా సిద్ధాంతం ఏమిటి? దైవాధికారం అన్నమాట. అంటే రాజే దైవాంశ సంభూతుడు అనేటువంటిది. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది హై స్కూల్ విద్యార్థులకి ఈ యొక్క అందరికీ కూడా ఉపయోగపడుతుంది. డిఎస్సి రాసేటువంటి ఏపీపీఎస్సి విద్యార్థులకు కూడా లైక్ కూడా చేయండి. ఢిల్లీ సుల్తాన్లు రాజ్య భాష ఏమిటి? జనరల్గా వాళ్ళు అక్కడి నుంచి పర్షియా నుంచి వచ్చారు కాబట్టి ఆ ఇరాన్ ఇరాక్ ప్రాంతం నుంచి పర్షియన్. జమా మస్జిద్ ఢిల్లీలో నిర్మించిన సుల్తాన్ ఎవరు? కుతుబుద్దీన్ ఐబక్ అన్నమాట. కుతుబుద్దీన్ ఐబక్ చాలా ఐదు నిర్మాణాలను కూడా నిర్మించారు. ఢిల్లీ సుల్తాను ఎన్ని వంశాలు పాలించారు? మనం చెప్పాం కదా, బానిస వంశము, ఖిల్జీ వంశము, తుగ్లక్ వంశము, సయ్యద్ వంశము, లోడి వంశము, ఐదు వంశాలు అన్నమాట. ఆ వరుస క్రమం కన్ను గుర్తుపెట్టుకోవాలి. కాలం కూడా, పరిపాలన కాలం కూడా గుర్తుపెట్టుకోవాలి. లాస్ట్లో ఇచ్చున్నాను. లోడి వంశము మూలం ఏమిటి? వీళ్ళు ఆఫ్ఘన్లు అన్నమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఢిల్లీ సుల్తాన్ల ఐదు వంశాలు ఒక క్రమంగా గమనించినట్లయితే స్లేవ్ అంటే బానిస వంశము పన్నెండు వందల ఆరు నుండి పన్నెండు వందల తొంభై వరకు కూడా వీరు పరిపాలించారు. ఖిల్జీ వంశస్థులు అనగానే పన్నెండు వందల తొంభై నుండి పదమూడు వందల ఇరవై వరకు, తుగ్లక్ వంశం అనగానే పదమూడు వందల ఇరవై నుంచి పద్నాలుగు వందల పద్నాలుగు వరకు, సయ్యద్ వంశం అనగానే మనకు పద్నాలుగు వందల పద్నాలుగు నుంచి పద్నాలుగు వందల యాభై ఒకటి వరకు, లోడి వంశం అనగానే పద్నాలుగు వందల యాభై ఒకటి నుంచి పదిహేను వందల ఇరవై ఆరు వరకు, అంటే మొదటి పానిపట్టు యుద్ధం వరకు కూడా అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, తక్కువ కాలం పరిపాలించింది ఎవరంటే మనకు ఖిల్జీ వంశస్థులు అన్నమాట. ఎందుకంటే జస్ట్ అలా ఒక ముప్పై సంవత్సరాలు మాత్రమే పరిపాలించడం జరిగింది. ఎక్కువ కాలం పరిపాలించినది ఎవరు అంటే ఇక్కడ తుగ్లక్ వంశం అన్నమాట. Okay friends, all the best, thank you, జై హింద్.